Medchal జిల్లా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని Kukatpally Zone Gajula Ramaram circle Shirdi Hills కాలనీలో మొక్కలు నాటి వన మహోత్సవాన్ని కమిషనర్ ఆర్వి కర్ణన్తో కలిసి ప్రారంభించిన మేయర్ గద్వాల విజయలక్ష్మి గ్రేటర్ హైదరాబాద్కు గతంలో గ్రీన్ సిటీగా ప్రపంచ స్థాయిలో అవార్డు పొందిన నేపథ్యంలో అదే స్ఫూర్తిలో గ్రేటర్లో వన మహోత్సవాన్ని పెద్ద ఎత్తున చేపట్టనున్నట్టు మేయర్ పేర్కొన్నారు. Zonal commissioner Apoorva Chauhan, A C U B D Subhadra, director Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా ఇప్పుడు నాలాగానే ఒక షార్ట్ లో అరే what is this? Come Apoor. ఈరోజు వన మహోత్సవం కార్యక్రమం భాగంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరియు షిరిడి హిల్స్ లోపల ఆ, ఈరోజు ఆ, చెట్లు నాటడం కార్యక్రమం మా గౌరవ కార్పొరేటర్ శేషగిరిరావు గారు మరియు యూబిడి డిపార్ట్మెంట్ మరియు మా కమిషనర్ ఆ, కర్ణన్ గారి వారు మరియు మా జోనల్ కమిషనర్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు చెట్లు నాటడం జరిగింది. అయితే మీ అందరికీ కూడా తెలుసు, చెట్లు నాటడం ఒక్కటే కాదు, చెట్లని రక్షించుకోవడం కూడా మన బాధ్యత. ఈరోజు మనం ఎట్లయితే చెట్లు అంటే మన కోసమే కాదు, ఈరోజు మన కోసమే కాదు, మన వచ్చే తరాలు మన పిల్లల కోసం కూడా ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మేము చెట్లు నాటుతూ ఉన్నాము. అయితే మన ప్రభుత్వం, Telangana ప్రభుత్వం ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెట్లని ఈ ఇయర్ నాటాలి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే చెట్లు ఇది ఇంట్లో ఇవ్వడం కానివ్వండి, ఒక స్కూల్ స్కూల్స్ లోపల కానివ్వండి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో కానివ్వండి, twenty twenty five lakhs target ఉండంగా మరియు ష్రబ్స్ కూడా అంటే ఇంకెన్నో క్రోర్స్గా మేము చెట్లు నాటుతూనే ఉన్నాము. ఈ సీజన్ అంతా కూడా చెట్లు నాటుతూనే ఉంటాము. ఒక నినాదంతో ఈరో ఈసారి మన థీమ్ ఒకటి మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, ఏక్ పేడ్ మాకే నామ్ అనేసి. అయితే ఆ థీమ్తో అంటే మనని అమ్మ ఎంత ప్రేమిస్తుందో, మన అమ్మ ఎంత మంచిగా చూసుకుంటుందో, అదే విధంగా మనం చెట్లు కూడా అంతే అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటి అదే ప్రేమతో మనం ఆ చెట్టుని రక్షించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నా నేను. ఎందుకంటే ఇది మన కోసం కాదు, మళ్ళొకసారి చెప్తున్నా, ఇది అందరూ కూడా భాగస్వామ్యులు కావాలా ఈ ఈ యొక్క ఉద్యమం. ఇది ఒక యాక్చువల్లీ ఇది మన భూమిని ప్రే ఒక చెట్టు నాటడం అంటే ఒక భూమిని ప్రేమించడం. సో మన అందరం కూడా దీంట్లో పాల్గొనాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. వాళ్ళు ఉట్టి మేము జిహెచ్ఎంసీఏ చెట్లు నాటుతుంది వాళ్ళే రక్షించాలని కాదు, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని నేను కోరేది, స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇంట్లో ఉండే మహిళలు.